ప్రియమైన దేవుని స్వరూపులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రసంగియను నేను వందనములు తెలియజేస్తూ, ఈ సమయంలో the rectified pastor అనేటటువంటి శీర్షికలో ఆరవ భాగముగా ఫేక్ పాస్టర్స్, అబద్ధ బోధకులు, అంటే నిజము కానటువంటి బోధకులు అనేటటువంటి అంశంతో కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకురావాలని ఇష్టపడుతున్నాను. కారణం ఏంటంటే, ఈ అంశంతో దేవుడు చింతపడుతున్నట్టు, బాధపడుతున్నట్టు పరిశుద్ధ గ్రంథంలో మనము దేవుని వాక్యాలను పరిశీలించినప్పుడు మనకు అర్థమైపోతుంది. దానికంటే ముందుగా అపోస్తలుడైనటువంటి పౌలు గారు ఒక మాట మాట్లాడతారు. రోమీయులకు రాసినటువంటి పత్రికలో, రోమా పత్రిక రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో అపోస్తలుడైనటువంటి పౌలు గారు ఒక మాట మాట్లాడతారు. ఏం మాట్లాడుతున్నారంటే, నేను చదువుతాను చూడండి ప్రియులారా. ఈ సమయంలో మరి ఈ వీడియోలో ఏ పాస్టర్ను దూషించో లేకపోతే ఎవరినో విమర్శించి నేను మాట్లాడట్లేదు. పౌలు గారికి కలిగినటువంటి ఆలోచన, మరి వాక్యం చదువుతున్నప్పుడు తర్వాత లోకంలో సమాజంలో వింటూ ఉన్నటువంటి సంగతులను ఆలోచిస్తున్నప్పుడు నేను కూడా మనసులో కలత చెంది ఈ అంశాన్ని మీ ముందుకు నేను తీసుకొని వస్తున్నాను. ప్రియుల, రెండవ అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో ఏం రాయబడిందంటే, వ్రాయబడిన ప్రకారము మిమ్మును బట్టియే కదా దేవుని నామము అన్ని జనుల మధ్యను దూషింపబడుచున్నది అని అంటాడు. అంటే ఆయన బాధపడుతున్న అపోస్తలుడైనటువంటి పౌలు గారు దేవుని నామము దూషింపబడుతున్నదని పౌలు గారు బాధపడుతున్నారు. ఎందుకంటే మరి బోధించేటటువంటి వారి బోధలను బట్టి ఇవాళ బైబిల్ను బైబిల్లో ఉన్నటువంటి పరిశుద్ధులను కూడా దూషించేటటువంటి పరిస్థితి వచ్చింది. దూషించేటటువంటి వారిని నేను విమర్శించట్లేదు ప్రియులారా. ఆ దూషణకు కారణమైనటువంటి వారు, వారిని గురించి ఈ సమయంలో వారిని గుర్తించాలనేటటువంటి ఉద్దేశం చేత, ఎందుకంటే వారిని కూడా మనం ఏం చేయలేం. అంటే దేవుని నామమును దూషించబడడానికి వీలు కలిగేటటువంటి రీతిలో మాట్లాడేటటువంటి అబద్ధ బోధకులను మనమేం మార్చలేం. ఎందుకంటే యేసు ప్రభువారే వారి గురించి చాలా క్లియర్గా చెప్పారు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయంలో వారిని మనం మార్చలేమని చెప్పేసి మాట్లాడతారు. కానీ వారిని గురించి జాగ్రత్త పడాలని వినేటటువంటి వారికి ప్రభువారు హెచ్చరిక చేసినట్లుగా మనం చూస్తాం. ఇప్పుడు పౌలు గారు చాలా బాధపడుతున్నారు. పౌలే కాదండి, పేతురు గారు కూడా బాధపడినట్టుగా మనం చూస్తాము. అసలు దేవుడు ఎక్కడ బాధపడ్డాడు అనేటటువంటి విషయాల గురించి కూడా మనము తర్వాత మనం చూద్దాం ప్రియులారా. రెండవ పేతురు పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనంలో ఏమంటాడంటే, మరియు అనేకులు వారి పోకిరి చేష్టలను అనుసరించి నడుతురు, వీరిని బట్టి సత్య మార్గము దూషింపబడుచున్నది. వారు అధిక లోభులై కల్పనావాక్యములు చెప్పుచు మీ వలన లాభము సంపాదించుకుందురు అని చెప్పేసి మాట్లాడతారన్నమాట. అంటే సత్య మార్గము దూషించబడుతున్నదని అపోస్తలుడైనటువంటి పేతురు గారు బాధపడుతున్నారు.
దేవుని నామము దూషించబడుతుందని అపోస్తలుడైనటువంటి పౌలు గారు బాధపడుతున్నారు. యెహెజ్కేలు గ్రంథములో సాక్షాత్తు దేవుడే బాధపడినట్టుగా మనం చూస్తాం. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని మనం చూస్తే, కాగా ఇజ్రాయేలీయులు పోయిన చోట ఎల్ల ఎల్ల చోట్లను కాగా ఇజ్రాయేలు పోయిన ఎల్ల చోట్లను అన్ని స్థలాలలో నా పరిశుద్ధ నామమునకు దూషణ కలగగా నేను చూచి నా నామం విషయమై చింతపడి తిని. దేవుడు తన నామము నిమిత్తమై చింతపడ్డాడంట. యేసు అనేటటువంటి తన నామము నిమిత్తమై ఆయన చింతపడ్డాడనమాట. తర్వాత ఏం చేస్తాడనేటటువంటి విషయాన్ని మనం తర్వాత చూసుకుందాం. అందుకు కారణమైనటువంటి వారిని ఆయనే చూసుకుంటాడంట. అక్కడ కిందే చెప్తాడు, మనమేమి వారిని ఏమీ చేయలేమన్నమాట. కాబట్టి ప్రియులారా, ఈ సమయంలో మరి ఈ విషయాలు మనం ఆలోచన చేసినప్పుడు అసలు నేను మాట్లాడుతున్నటువంటి, నేను చేస్తున్నటువంటి ఈ వీడియోలో నా ముఖ్యమైనటువంటి సందేశం ఏంటంటే, నా ఉద్దేశం ఏంటంటే, వినేటటువంటి వారు జాగ్రత్త పడాలి అనేటటువంటి ఆశతోనే ఈ సమయంలో ఈ వీడియోను మీ ముందుకు నేను తీసుకొని వస్తున్నాను. ప్రకటించేటటువంటి వారు కనీస దైవ జ్ఞానం కలిగి ఉండాలి. కనీస దైవ జ్ఞానం అంటే దేవుడు అందరిలో ఉన్నాడనేటటువంటి ఆ ప్రాథమికమైనటువంటి జ్ఞానాన్ని కలిగి ఉండాలి. సృష్టి ఆరంభంలో దేవుడు మట్టితో మనిషిని చేసినప్పుడు, అతని నాసికారంధ్రములో జీవవాయువుని ఊదినప్పుడు నరుడు జీవాత్మ ఆయన అనే మాటను ఇంత క్రితమే నేను చెప్పాను. అంటే అందరిలో ఉన్నటువంటి ఆత్మ దేవుడు. దేవుడు అంటేనే ఆత్మ అని యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో నేను ప్రారంభపు వీడియోలోనే చెప్పానన్నమాట. దేవుడు అంటే ఆత్మ అని చెప్పానన్నమాట. దేవుని సమాజంలో దేవుడు నిలిచి ఉన్నాడు. అంటే లోకంలో ఉన్నటువంటి మనుషులందరిలో ఉన్నటువంటి ప్రాణము, ఇక జీవము, ఇక ఆత్మ ఆయనే దేవుడు అనేటటువంటి విషయాన్ని బోధించేటటువంటి వాడు ఎరగవలసినటువంటి కనీస జ్ఞానం అనేటటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలని ప్రారంభంలోనే నేను చెప్పాను. పేతురు గారు రాసినటువంటి రెండో మొదటి పత్రిక రెండవ అధ్యాయంలో ఆయన ఏమంటాడంటే ఏడవ వచనములో ముందు మనం గమనించుకుంటూ వస్తే అక్కడ అక్కడ కూడా ఆయన కూడా బాధపడినట్టుగా మనం చూస్తాం. అయితే పదిహేడు వచనములు మనం ఏం చూస్తామంటే, అందరినీ సన్మానించండి, అందరినీ సన్మానించండి, తర్వాత సహోదరులను ప్రేమించండి. సహోదరులు ఎవరండి? లోకంలో ఉన్నటువంటి మనుషులందరూ సహోదరులే. ఎందుకంటే అందరూ ఒకే గర్భం నుండి వచ్చినటువంటి వారు, అందరూ ఒకే తండ్రి నుండి వచ్చినటువంటి వారు. లోకంలో ఉన్నటువంటి మనుషులందరూ సహోదరులు. వారు ఎవరైనా కావచ్చు, ఏ దేశస్తులైనా కావచ్చు, ఏ మతస్థులైనా కావచ్చు, ఏ ధర్మస్థులైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, అందరూ కూడా సహోదరులే. కాబట్టి సహోదర ప్రేమ కలిగి ఉండాలి. ఎలాగంటే నన్ను నేను ఎలా ప్రేమిస్తున్నానో అలాగే అతను ఎవరైనా సరే, మనకు శత్రువు కావచ్చు, లేకపోతే దూషించేటటువంటి వాడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, నన్ను నేను ఎలా ప్రేమిస్తున్నాను అతన్ని కూడా అలా ప్రేమించేటటువంటి మనసు ముఖ్యంగా బోధించేటటువంటి వాడు కలిగి ఉండాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. అందరినీ సన్మానించండి, సహోదరులను ప్రేమించండి, దేవునికి భయపడండి. దేవుడు అంటే ఎవరు? ఆత్మ.
కాబట్టి ఈ కనీసమైనటువంటి ప్రాథమిక జ్ఞానాన్ని ముందు పాస్టర్ అయినటువంటి ఆయన కలిగి ఉండాలి అనే విషయాన్ని నేను చెప్తున్నాను. అయితే ప్రియులారా, ఈ సమయంలో లోకంలో మరి సాతాను ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి పాస్టర్లు కూడా ఉన్నారు. వాళ్ళే వాళ్ళని అపోస్ట్ అయినటువంటి యాకోబు గారు ఏమంటారంటే, పౌలు గారు ఏమంటారు ముందు చెప్తాను. పౌలు గారు ఏమంటారంటే తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయంలో, అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరుచు ఆత్మల యందును దయ్యముల బోధ యందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెబుతున్నాడు. ఆ ఆ అబద్ధికులు వాత వేయబడిన మనస్సాక్షి కలిగిన వారై అని అంటాడు అనమాట. అంటే ఈ ఈ బోధకులు ఎవరంటండి? అబద్ధికుల అబద్ధికుల వేషధారణ వలన మోసపరుచు ఆత్మల యందును దయ్యముల బోధ. అంటే మోసపరుచు ఆత్మలు పాస్టర్లుగా ఉన్నారు, దయ్యములు కూడా పాస్టర్లుగా ఉన్నారు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ అపోస్ట్ అయినటువంటి పౌలు గారు చాలా క్లియర్గా చెప్తూ ఉన్నాడు ప్రియులారా. కాబట్టి ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా మనము గ్రహించుకోవాల్సినటువంటి అవసరత ఉందనేటటువంటి సంగతిని ఈ సమయంలో నేను ఈ ఆరో వీడియో ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఎందుకోసం అంటే ప్రియులారా, ఈవేళ సమాజంలో మనం వింటున్నటువంటి సంగతులు చూస్తున్నప్పుడు ప్రియులారా, దేవుని నామము బైబిల్ పరిపలు విధాలుగా దూషించబడుతుంది. దూషించేటటువంటి వారిని నేనేం అంటలేదు ప్రియులారా, ఆ దూషణకు కారణమైనటువంటి వారి గురించే నేను మాట్లాడుతున్నాను. వారికి కూడా నేనేం హెచ్చరిక చేయట్లేదు. కానీ మరి వారిని ప్రోత్సహించేటటువంటి వారు ప్రియులారా, ఆ విషయాన్ని చాలా జాగ్రత్తగా గ్రహించుకోవాల్సినటువంటి వారమై ఉంటున్నాం. ఎలా గ్రహించుకోవాలి? అతను సాతాను సంబంధియా, లేకపోతే దయ దయ్యం వలన వచ్చిన బోధకుడా, లేకపోతే దేవుని వలన వచ్చిన బోధకుడా అనేటటువంటి విషయాన్ని ఎలా మనం తెలుసుకోగలగాలి అనేదే కొద్దిగా ప్రశ్న అన్నమాట. అయితే దానికి యేసుప్రభు వారు గారు యేసుప్రభు వారు ఒక ఒక మంచి సూచన చెప్పారు. ఆయన మత్తయి సువార్త ఏడవ అధ్యాయంలో, ఇంత క్రితమే నేను ఆ విషయాన్ని చెప్పాను, మరలా ఈ సమయంలో సందర్భం వచ్చింది కాబట్టి మళ్ళీ దాన్ని చెప్పాలనుకుంటున్నాను. ఏమంటాడంటే, వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకుందరు అంటాడు. అబద్ధ ప్రవక్తలను గురించి జాగ్రత్త పడండి అన్నాడు. అబద్ధ ప్రవక్తలారా మీరు జాగ్రత్త పడండి అని చెప్పలేదు. అబద్ధ ప్రవక్తలను గురించి వినేటటువంటి వారు జాగ్రత్త పడండి అని చెప్పారు. వారు గొర్రె చర్మములు వేసుకొని మీ యొద్దకు వత్తురు, కానీ లోపల వారు క్రూరమైన తోడేళ్ళు. వాళ్ళు చేసే పనులు ఎలా ఉంటాయంటే, ఓ లక్షల మందికి అన్నదానం చేస్తారు, లేకపోతే వస్త్రదానాలు చేస్తారు, పెద్ద పెద్దవి ఏవో శరీర సంబంధమైనటువంటి పనిబాట్లు కనిపిస్తారు, బ్రతుకు తెరువులు కనిపిస్తారు, అబ్బా అనుకుంటాం అన్నమాట. కానీ వారు గొర్రె లోపల క్రూరమైన తోడేళ్ళు అంట ప్రియులారా. మరి వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకొందురు. ఇది చాలా ముఖ్యమైనటువంటి మాట. వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకొందురు. సూక్ష్మంగా మాట్లాడుతున్నాను నేను. ఆలోచన చేస్తే ఎంత విద్యా విహీనులైనా సరే అర్థం చేసుకోగలుగుతారు.
ఖచ్చితంగా చెప్తున్నాను ప్రియులారా నేను. కాబట్టి వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకొనవచ్చు. అంటే ఏంటి ఈ ఫలములేంటి? వాళ్ళు పెట్టుకున్నటువంటి పేర్లు, వాళ్ళ కంపెనీలకు వాళ్ళు పెట్టుకున్నటువంటి పేర్లు. కంపెనీలు అంటే ఫెలోషిప్పులు అండి, కంపెనీలు అన్నమాట. ఎందుకంటే ఈ దినాలలో దైవభక్తి లాభ సాధనం అనేటటువంటి ఉద్దేశం చేత ఇది పెద్ద ఒక బిజినెస్ లాగా మారిపోయింది. ఈ దైవభక్తి అనేటటువంటిది ఒక బిజినెస్ అయిపోయింది అన్నమాట. వాళ్ళు వాళ్ళ ఆ బిజినెస్ కంపెనీలకు వాళ్ళు పెట్టుకున్నటువంటి పేర్లు నేను సూక్ష్మంగా చెప్తున్నాను. ఆ పేర్లకు ఉన్నటువంటి అర్థాలు మీరు తీసుకోండి. నేను ఒక సహవాసానికి ఒక పేరు పెట్టుకున్నాను అనుకోండి, నా కంపెనీకి, నా కంపెనీ పేరు ఏంటంటే ఏలియా ప్రార్థనా సహవాసం అని పెట్టుకున్నాను నా సహవాసానికి, లేక కంపెనీ, నన్ను కూడా అనుకుంటాను కంపెనీ. అలాగా ఈ ప్రపంచంలో చాలామంది పేర్లు పెట్టుకున్నారన్నమాట. మరి ఆ పేర్లకు పేర్లు ఉన్నాయి కొన్ని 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 రెండు కూడా ఉంటాయన్నమాట. ఇప్పుడు యేసు యేసు కంపెనీని పేరు పెట్టుకున్నాం అనుకోండి ప్రియులారా, యేసు ఒక్కడే కాదు, చాలామంది యేసు ఉన్నాడు. బర్రి యేసు అనేటటువంటి ఆయన ఉన్నాడు, ఏ యేసు కంపెనీ అది. ఇంకా అలాగే తండ్రులు కూడా ఉన్నారు, సాతాను కూడా తండ్రి, పరలోకంలో ఉన్నటువంటి దేవుడు కూడా తండ్రి. కాబట్టి ఏ తండ్రి సహవాసంలో ఉంటున్నాం, ఏ యేసు సహవాసంలో ఉంటున్నాం, అది పరిశీలించుకోవాలి. అంటే వాళ్ళ ఫలాన్ని బట్టి, వాళ్ళ ఫలములను బట్టి ప్రియులారా, ఆ మాటలు దేవుని దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి వాడి నోట్లో ఏముంటాయంటే శుభవచనాలే ఉంటాయి. ఎవరిని ఏ ఒక్క వ్యక్తిని కూడా ఒరే అనే మాట మాట్లాడు. నిజంగా నిజంగా దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి సేవకుడు ఏ మనిషిని కూడా, అతను ఏ చిన్నవాడైనా సరే, ఎంత పేదవాడైనా సరే, ఏ చిన్న వ్యాపారం చేసుకుంటున్నటువంటి వాడైనా సరే, ఏ చిన్న ఆఖరుకు మరి ఏ ఏ తక్కువ తక్కువ పని చేసుకునేటటువంటి వాడైనా సరే, ఒరే అనేటటువంటి మాట మాత్రం నిజంగా పాస్టర్ అనేటటువంటి వాడు అనకూడదు. అలా అన్నాడంటే అతను పాస్టర్ కాదు. అతను ఖచ్చితంగా యేసు ప్రభు చెప్పినట్లుగా అతడు దేవుని నామమునకు దేవుని నామమును దూషిస్తున్నాడు అన్నమాట. ఒక మనిషిని ఒరే అంటే నువ్వు దేవుణ్ణి దూషిస్తున్నట్లే కదా. కాబట్టి యేసు ప్రభు వారు ఆ మాటను మనం యేసు ప్రభు వారు ఒక మాట చెప్తారన్నమాట. వాళ్ళ విషయంలో చాలా గట్టిగా మాట్లాడతారు ఆయన. యోహాను సువార్త యోహాను సువార్తలో ఆయన ఒక చక్కని మాట మాట్లాడతాడు. ఎనిమిదవ అధ్యాయము నలభై నాలుగో వచనంలో ఒక మాట మాట్లాడతారు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై నాలుగో వచనంలో యేసు ప్రభు వారు ఒక మాట మాట్లాడతారు. ఏం మాట్లాడతారంటే చూడండి, మీరు నా బోధ విననేర మీరు మీరు క్షమించండి, నా నలభై నాలుగు వచనం, మీరు మీ తండ్రి యగు అపవాది, అపవాది అంటే సాతాను, మీరు మీ తండ్రి యగు సాతాను సంబంధులు, మీ తండ్రి దురాశలను నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచినవాడు కాడు, వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడునప్పుడు తన స్వభావమును అనుసరించే మాట్లాడును. వాడు అబద్ధికుడును అబద్ధమునకును జనకుడునై ఉన్నాడు. తండ్రి అబద్ధమునకు తండ్రి అయి ఉన్నాడు అని చెప్పేసి అంటున్నాడు అనమాట సాతాను. కాబట్టి మరి ఇక్కడ యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి మాటను బట్టి మనము ఈ విషయాన్ని కొద్దిగా లోతుగా ఆలోచన చేస్తే వినేటటువంటి వారికి సత్యం ఏంటో అర్థమైపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రియులారా, ఈ సమయంలో ప్రభు చెప్పినటువంటి మాటను బట్టి వారి వారి ఫలముల వలన మీరు వారిని గుర్తించవచ్చు అని యేసు వారు చెప్పినటువంటి మాటను బట్టి ప్రియులారా, మరి చాలా సింపుల్గా ఉంటాయి. రేపు యేసుప్రభు వచ్చినప్పుడు మీరు ఎందుకు గమనించలేదు, ఆ కంపెనీ పేరు మీరు ఎందుకు చూడలేదు, ఆ కంపెనీ పేరు ఏమనుంది, బైబిల్లో ఉన్నటువంటి కొన్ని పేర్లను బట్టి ఆ కొన్ని పేర్లను వాళ్ళ వాళ్ళ కంపెనీలకు పెట్టుకుంటున్నారు, అంటే సహవాసాలకు పెట్టుకుంటున్నారు. మరి ఆ పేరు వెనకాల ఆ పేరుకున్నటువంటి అర్థం ఏంటి అనేటటువంటి దాన్ని కూడా మనం చూడవచ్చు. ఈ మధ్య కాలంలో నేను ఒక సహోదరుడికి ప్రేమతో ఒక హెచ్చరిక చేద్దామని చెప్పేసి, సహోదరుడా, మీరు అన్నటువంటి మాటను బట్టి దేవుని నామమునకు, బైబిల్కి, బైబిల్లో ఉన్నటువంటి క్యారెక్టర్లకి, లోకరక్షకుడిని కనినటువంటి మరియమ్మ తల్లిగారిని కూడా దూషిస్తున్నారు. ఒకసారి మీరు అన్నటువంటి మాట పొరపాటైందని ఒకసారి చెప్పుకోండి అని చెప్పేసి ఫోన్ చేద్దామని ట్రై చేస్తే నాకు ఆశ్చర్యం వేసింది. ఆ ఫోన్లన్నీ కూడా ఫ్యాక్స్ అవి ఏంటంటే ఫ్యాన్సీ నెంబర్లు అనమాట. ఎలా ఉన్నాయంటే ప్రతి ఫోన్లో కూడా త్రిబుల్ సిక్స్ ఉందండి. నాకు ఆశ్చర్యం వేసేసింది అన్నమాట. వాళ్ళ ఫలాలను బట్టి మనం గుర్తించవచ్చు. ట్రిపుల్ సిక్స్ అంటే ఆరు వందల అరవై ఆరు అనేటటువంటి ఆ నంబరు అంత అంత చక్కగా ఉందంటే అర్థం ఏం చేసుకోవాలి, ఆ ఫ్యాన్సీ నెంబర్లో ఉన్నటువంటి భావం ఏంటి, ఆరు వందల అరవై ఆరు అనేటటువంటి ఆ నంబరు బైబిల్ మనకి ఏం చూపిస్తుంది, అది మృగం యొక్క సంఖ్య ఆరు వందల అరవై ఆరు అంటాడు, బీస్ట్ అని చెప్పేసి మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తుంటున్నాం అన్నమాట. కాబట్టి ఇలాగా విషయాలను క్షుణ్ణంగా పరిశీలిస్తే వారి ఫలాలను బట్టి వారు దయ్యము ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి బోధకుడా, లేకపోతే అబద్ధమునకు తండ్రి అయినటువంటి వాడి ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి ఫేక్ పాస్టరా అనేటటువంటి విషయము మనం అర్థం చేసుకోగలుగుతాం. కాబట్టి మన మాటలను బట్టి ప్రియులారా ఎదుటివారు మనల్ని అంచనా వేయాలి. అయితే ఇవాళ చాలామంది అదేం ఆలోచన చేయట్లేదు. వారు పైకి చేసేటటువంటి మంచి మంచి మనుషుల దృష్టికి ఘనమైనటువంటివిగా కనిపించేటటువంటి పనులను చూస్తున్నారు. వాటి మాయలో పడిపోయి వెనకాల వారు ఏమై ఉన్నారు అనేటటువంటి విషయాన్ని చాలామంది గుర్తించట్లేదు. వారు చేసేటటువంటి ఏంటి అన్నదానాలు కావచ్చు, లేకపోతే వస్త్రదానాలు కావచ్చు, లేకపోతే మరి బతుకుదెరువుకు సంబంధించినటువంటి పనులు కావచ్చు, ఇలాంటి వాటిని బట్టి మరి అసలు రహస్యమైనటువంటి లోపల ఉన్నటువంటి క్రూరమైన తోడేళ్ళ తత్వాన్ని ఈవేళ చాలామంది గమనించట్లేదు ప్రియులారా. కానీ ఖచ్చితంగా మనకు గమనించాలనేటటువంటి విషయాన్ని యేసుప్రభు వారు చెప్తారు. మత్తయి మార్కు సువార్తలో యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నారంటే, మార్కు సువార్తలో నాలుగో అధ్యాయంలో యేసుప్రభు వారు ఏమంటారంటే చూడండి, మరియు మరియు ఇరవై మూడు ఇరవై ఏడు వచనములో, వినుటకు చెవులెవనికైనా ఉండిన ఎడల వాడు వినుడుగాకనెను. మరియు ఆయన, మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకొనుడి, మీరెట్టి కొలతతో కొలుతురో మీకును అట్టి కొలతనే కొలవబడును, మరి ఎక్కువగా మీకు ఇవ్వబడును అని చెప్పేసి వ్రాయబడింది అన్నమాట. వినేటటువంటి వారు ఏం వినుచున్నారో జాగ్రత్తగా చూసుకోవాలంట. ఎవరు ఏది చెప్తే దాన్ని వినడం కాదన్నమాట. అపోస్తలుడైనటువంటి పౌలు సీల గారు ప్రసంగిస్తే బెరియాలో ఉన్నటువంటి సంఘస్థులు ఏం చేసేవారంట, ఒకసారి కాదు, రెండు సార్లు కాదండి, వాళ్ళు బోధించి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ బోధను ఎలా పరీక్షించేవారంటే చూడండి, ఇక్కడ మనం చూస్తాం అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయంలో మనం గమనిస్తాం పదే వచనంలో, వెంటనే సహోదరులు రాత్రివేళ పౌలును సీలను బెరియాకు పంపించిరి. వారు వచ్చి యూదుల సమాజ మందిరంలో ప్రవేశించిరి. వీరు తెస్సలోనికలో ఉన్న వారికంటే గనులై ఉండిరి. తెస్సలోనికలో ఉన్నటువంటి సంఘస్థుల కంటే గనులై ఉన్నారంట. కనుక ఆసక్తితో వాక్యం అంగీకరించి వాక్యం అంగీకరించారు. అంగీకరించిన తర్వాత పౌలును సీలయు చెప్పిన సంగతులు అలా ఉన్నవో లేవో అని ప్రతిదినము లేఖనములు పరిశోధించుచూ వచ్చిరి. ప్రతి దినము లేఖనములు పరిశోధించుతూ వచ్చారు. ఏదో ఒకసారి చూసి అట్లా పేపర్ తిప్పేసి మూసేస్తే కుదరదు. దాన్ని ప్రతి దినము లేఖనాలను పరిశోధిస్తూ వచ్చారంటండి. కాబట్టి అంత జాగ్రత్త తీసుకోవాలి వినేటటువంటి వారు. ఎందుకంటే వినుటకు చెవులు గలవాడు వినుగాక అని ప్రకటన గ్రంథములో కూడా యేసుప్రభు వారు చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ నేరమంతా ఎవరి మీద ఉంటుందంటే వినేటటువంటి వారి మీదనే ఉంటుంది ప్రియులారా. కాబట్టి మనం ఎక్కడికి వెళ్తున్నాం, ఏ సన్నిధికి వెళ్తున్నాం, ఏ సావాసానికి వెళ్తున్నాం, ఏ కంపెనీకి వెళ్తున్నాం, ఏం వినుతున్నాం అనేటటువంటి విషయాన్ని మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి అవసరత ఉందన్నమాట. కాబట్టి దేవు ప్రభు దేవుని చిత్తం లేకుండా, దేవుని నియమం లేకుండా అబద్ధ బోధకులు ఏమి రారండి. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. వారిని నేనే హెచ్చరించట్లేదు, అబద్ధ బోధకులనేమి హెచ్చరించట్లేదు, వారిని ఏమి విమర్శించట్లేదు ప్రియులారా. అయితే వినేటటువంటి వారే జాగ్రత్త పడాలని ఈ ఆరవ వీడియో మీ ముందుకు నేను తీసుకుని వచ్చినాను. కాబట్టి దయచేసి మరి ఆలోచించండి ప్రియులారా. వారి ఫలములను బట్టి మనము వారిని గుర్తించవచ్చు. వాళ్ళు ఏం తింటున్నారు, వాళ్ళు ఏం నడుస్తున్నారు, వాళ్ళు ఎలా నడుస్తున్నారు, వాళ్ళు ఎలా తిరుగుతున్నారు, వాళ్ళ జీవన శైలి ఎలాగుంటుంది, వారు ఎలాంటి బట్టలు కట్టుకుంటున్నారు, తర్వాత వాళ్ళు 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 వేషధారులా లేకపోతే యథార్థవంతులా. ఇప్పుడు నాకు అరవై ఐదు సంవత్సరాలు అనుకుందామండి. అరవై ఐదు సంవత్సరాల వారు నేను ఎలాగున్నాను, మామూలుగా ఎంట్రుకలు అన్నీ కూడా తెల్లబడిపోయినాయి. నేను రంగేసుకున్నానంటే నేను వేషధారిని, అంతే. ఏం నేను ఎవరిని కించపరచట్లేదండి. ఇప్పుడు నేను రంగేసుకుంటే మామూలుగా ఏ ముప్పై నలభై సంవత్సరాల వాళ్ళలాగా ఉంటానన్నమాట. మరి అలాగే దైవజనుడు అనేటటువంటి వాడు, పాస్టర్ అనేటటువంటి వాడు రంగు వేసుకోవచ్చా అండి? వేషధారణ అవుతుంది కదా. అసలు నెరసిన వెంట్రుకలు అనేటటువంటి అవి సొగసైనటువంటి కిరీటం అన్నమాట. ఇవాళ ముప్పై, ఇవాళ తొంభై, ఎనభై, వంద సంవత్సరాల వయసు వచ్చినటువంటి బోధకుడు కూడా నల్లగా రంగేసుకుంటున్నారు అన్నమాట. కొందరైతే విగ్గులే పెట్టుకుంటున్నారు ప్రియులారా. ఇంకా కొంతమంది స్త్రీలను గురించి చెప్పక్కర్లేదు, నేను ఎవరిని విమర్శించట్లేదు. వేషధారణ వద్దు ప్రియులారా, యాజ్ it ఈస్గా ఉందాం, యాజ్ it ఈస్గా ఉందాం. ఎందుకంటే మనము దేవుడిచ్చినటువంటి మరి సహజమైనటువంటి స్థితిని కాదని మనము వేషధారణ, మనం వేషం వేసుకుంటే ప్రియులారా మనము అసలైన బోధకులం కాదు. దయ్యం వలననో లేకపోతే అబద్ధము ద్వారానో ఏర్పా అబద్ధమునకు జనకుడు అంటే అబద్ధము అబద్ధమునకు జనకుడైనటువంటి తండ్రి అంటే సాతాను, సాతాను ఏర్పాటు చేసినటువంటి సేవకులం అవుతాం మనం. నేను బైబిల్లో ఉన్న మాటే చెప్తున్నాను, కొత్తగా ఏం చెప్పట్లేదు. అలాగే ఏసునామం అనేటటువంటిది ఉంది. ఏసునామం అంటే ఎంతమంది యేసులు? బరి యేసు అనేటటువంటి వాడు ఉన్నాడు. కాబట్టి ఏ యేసు? నజరేయుడైన యేసా, దావీదు కుమారుడైన యేసా, లేకపోతే బరి యేసా, లేకపోతే ఇంకొక యేసా? తండ్రి అపవాది అనేటటువంటి తండ్రియా, లేకపోతే పరలోకంలో ఉన్నటువంటి తండ్రి? ఇలాగా చాలా సంగతులు మనం ఆలోచన చేయాలి ప్రియులారా. మనం పెట్టుకున్నటువంటి కంపెనీల పేర్లను బట్టి వినేటటువంటి వారు, వెళ్ళేటటువంటి వారు గుర్తించాలి. మనం ఏ కంపెనీకి వెళ్తున్నాం, ఏ సావాసానికి వెళ్తున్నాం, ఆ సావాసం పేరు, దాని యొక్క అర్థం ఏంటి అని గమనిస్తే మనకి క్లియర్గా అర్థమైపోద్ది. నేను సూక్ష్మంగా చెప్పాను, మీరు గమనించండి. సావాసమునకు పెట్టుకున్నటువంటి పేర్లను బట్టి ఆ పేర్లకు ఉన్నటువంటి భావం ఏంటో తెలిస్తే ప్రియులారా, ఆ భావమునకు తగినటువంటి ప్రతిఫలాన్ని మనం పొందుతాం. మీరు ఆలోచన చేస్తే మీకు అర్థమైపోద్ది. నేను చెప్పగలను, నేను చెప్పగలను, నేను ఖచ్చితంగా చెప్పగలను. మంచి అనేక పేర్లు ఉన్నాయి ఈవేళ, అనేక కంపెనీలు ఉన్నాయి. క్రైస్తవ సేవా జీవితంలో, సేవా వ్యవస్థలో అనేకమైనటువంటి పేర్లతో కూడినటువంటి సహవాసాలు ఉన్నాయి. వాటిని కంపెనీ అంటున్నాను, ఎందుకంటే దైవభక్తి లాభసాధనం అనేటటువంటి స్థితికి ఈవేళ దిగజారిపోయింది క్రిస్టియానిటీ. అందువలన ప్రియులారా, ఈ సమయంలో నేను ఎవరిని బాధ పెడతలేదు, ఎవరిని కించపడలేదు, ఎవరిని విమర్శించట్లేదు. వినేటటువంటి వారు జాగ్రత్తగా వినండి, ఎందుకంటే మీ మీదనే ఉంది ఆ హెచ్చరిక. దేవుడు మనకే చేస్తున్నాడు, వినేటటువంటి వారికే దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. మీరు ఎలాగ వినుచున్నారో జాగ్రత్తగా చూడండి. చెప్పేటటువంటి వాడు ఎంత లావుగా ఉండొచ్చు, లేకపోతే ఎంత గొప్పగానైనా ఉండొచ్చు, లేకపోతే అతడు ఒక ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిగా కనిపించవచ్చు అన్నమాట అతని పలుకుబడిని బట్టి. కానీ వాక్యం ఏం చెప్తున్నాడు, అతని మాట ఎలా ఉంటుంది, అతని మాట ఏది, అతని అతని నోరు ఏం తెరిచి మాట్లాడుతుంది, అతని నోరు తెరిచి ఏం మాట్లాడుతున్నాడు అనేటటువంటి విషయాన్ని మనం గ్రహిస్తే వాక్యానుసారంగా మాట్లాడుతున్నాడా, అతని వేషధారణ ఎలాగుంటుంది, ఆర్టిఫిషియల్గా ఉన్నాడా, యథార్థంగా ఉన్నాడా, ఈ చిన్న చిన్న విషయాలు తెలుసుకుంటే మనకు అర్థమైపోద్ది అన్నమాట. అతను చెప్పేటటువంటిది అబద్ధమని, అది దేవుని నామమునకు దూషణ కలిగించేటటువంటి మాటలు ఇతని ద్వారా వస్తున్నాయని మనం తెలుసుకోగలుగుతాం. దాని ద్వారా మనకు రక్షణ దొరకదు ప్రియులారా. మీరెవరో నాకు తెలియదు అంటాడు. ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఆ దినమున అనేకులు వచ్చి, అనేకులు అంటే వాళ్ళు పా వాళ్ళు విశ్వాసులు కాదండి, అనేకులు ఎవరంటే, మేము నీ నామమున అద్భుతములు చేయలేదా, నీ నామమున దయ్యములు వెళ్ళగొట్టలేదా, నీ నామమున భాషలు మాట్లాడలేదా, నీ నామమున అది చేయలేదా, ఇది చేయలేదా అని చెప్పేసి ఆ యేసుప్రభు వెంటబడుతుంటారంట. ఎవరు వీళ్ళంతా? పా విశ్వాసులు కాదండి, పాస్టర్లు వీళ్ళంతా. మరి అనేకులు అన్నమాట, అంటే మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ అన్నమాట. పాస్టర్లే, ఆయన పెద్ద పెద్ద పాస్టర్లే, అద్భుతాలు చేసేవాళ్ళే, భాషలు మాట్లాడినటువంటి వాళ్ళు, మహత్కార్యములు చేసినటువంటి వాళ్ళే. మరి మేము నీ ఆ యేసుప్రభు వెంటబడుతుంటే యేసుప్రభు ఏమన్నాడంటే, మీరెవరో నాకు తెలియదు, అక్రమము చేయవారులా అంటున్నాడు. ఈ అద్భుతాలు చేసినటువంటి వారిని, మహత్కార్యాలు చేసినటువంటి వారిని, సూచక్రియలు చేసినటువంటి వారిని, దయ్యాలు వెళ్ళగొట్టినటువంటి వారిని, ఈ పాస్టర్లతోనే మీరెవరో నాకు తెలియదు, అక్రమస్తులారా వెళ్ళిపోండి అంటే వాళ్ళు నమ్ముకున్నటువంటి కోటాను కోట్ల విశ్వాసుల పరిస్థితి ఏంటి?
పాస్టర్ అని ఇలాగ అన్నాడంటే వాళ్ళను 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 వెంబడించినటువంటి వారి పరిస్థితి ఏంటి? కాబట్టి వెంబడించేటటువంటి వారి వారి మీదనే ఎక్కువగా నేరారోపణ అనేటటువంటిది ఉంటుందన్నమాట. కాబట్టి ప్రియులారా, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. మీలో అనేకులు బోధకులు కావద్దని అంటాడు అప్ప మన యాకోబు గారు అయితే. కాబట్టి ప్రియులారా, ఈ సమయంలో ఈ వీడియోలో ప్రధానంగా నేను మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఈ వీడియో విన్న తర్వాత, ఈ లేఖనాలన్నీ మీరు పరిశీలించిన తర్వాత ప్రియులారా, ఈ సమయంలో వినేటటువంటి వారు జాగ్రత్తగా చూసుకోవాలి. మనం ఎవరి దగ్గర వింటున్నాం, ఏమి వింటున్నాం, వాళ్ళు చెప్పే ఈ వాక్యానుసారంగా ఉన్నాయా లేదా, లేఖనానుసారంగా ఉన్నాయా లేదా అనేటటువంటిది విశ్వాసుల మీద ఉంది ఆ బాధ్యత, వినేటటువంటి వారి మీద ఆ బాధ్యత ఉందన్నమాట. కాబట్టి ఈ మాటలు విన్నందుకు మీకు నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you all.